నమస్కారం. చంద్రుడు ఎవరికైనా సరే జాతకాల్లో లగ్నంతో సంబంధాలు ఉంటాయి. అంటే లగ్నాధిపతి అవ్వటం కాదు ఇక్కడ, ఒకవేళ లగ్నాధిపతి అయినా కూడా ఆయన లగ్నంలో ఉండాలి. లేదంటే లగ్నాన్ని చూస్తున్నా కూడా పర్వాలా. ఇప్పుడు కర్కట లగ్నంలో పుట్టారు, లగ్నంలో చంద్రుడు ఉన్నాడు. లేదంటే ఈ లగ్నంలో పుట్టినప్పుడు మకర నుంచి కూడా చంద్రుడు లగ్నాన్ని చూస్తాడు. దీన్ని లగ్న సంబంధం అంటాం. లగ్నాధిపతి అయినాడంటే కుదరదు, మళ్ళీ ఇలా ఉండాలి. పాయింట్ 1 ఇది. రెండో పాయింట్, ఈ చంద్రుడు మీరు ఏ లగ్నంలో పుట్టినా కానీ ఆ లగ్నాధిపతితో చంద్రుడికి సంబంధాలు ఉండాలి. ఎవరైనా సరే ఏ లగ్నంలో పుట్టినా లగ్నంలో చంద్రుడున్నా ఇది వర్తిస్తుంది. లగ్నంలో మూడు ఉండాలి. ఎవరితో కలిసినా పర్వాలేదు, ఒక్కడే ఉన్నా పర్వాలేదు, ఎవరితో కలిసినా పర్వాలేదు. అలాగే లగ్నాధిపతితో కలిసి ఉన్నా, మీరు ఏ లగ్నంలో పుట్టినా మీ చంద్రుడు లగ్నాధిపతితో కలిసి ఉన్నా, లేదు లగ్నాధిపతిను మీ చంద్రుడు ఒకరికొకరు చూసుకుంటున్నా కూడా లగ్నాధిపతితో సంబంధాలు ఏర్పడాలి చంద్రుడికి. మళ్ళీ ఇక్కడ రాశి పరివర్తన, నక్షత్ర పరివర్తన తీసుకోవద్దు. ఇలా చంద్రుడు కనుక లగ్నంలో కనుక ఉంటే కనుక, లేదు లగ్నాధిపతితో సంబంధాలు పెట్టుకుంటే, ఇక్కడ సెక్సువల్ ఆస్పెక్ట్, ట్రైన్ ఆస్పెక్ట్ తీసుకోవద్దు. ఓన్లీ డైరెక్ట్ ఆస్పెక్టే. ఇద్దరి మధ్య ఉండాలి, ఇద్దరు కలిసి ఉండాలి, లేదా లగ్నంలో చంద్రుడు ఉండాలి. లగ్నాధిపతిను చంద్రుడు కలిసి లగ్నంలో ఉంటే ఇంకా అది శక్తివంతమైన యోగం. అది ఏంటి యోగం చెప్తా మీకు ఇది. ఇట్లాగా మూన్ తోటి లగ్నానికి సంబంధాలు ఏర్పడ్డప్పుడు వీళ్ళు భయపడరు ఎవరికి. వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టు చేసేస్తూ ఉంటారు. వీళ్ళకి శక్తి తెగువ ఎక్కువ, సాహసం ఎక్కువ. వీళ్ళు ఇది మంచి పని అంటే దానికోసం ఎంత దూరమైనా పోతారు. చివరికి వీళ్ళు చేసే మంచి పనికి ప్రాణం సైతం లెక్క చేయరు. అటువంటి జాతకులు అన్నమాట వీళ్ళు. వీళ్ళకి భయం అంటే ఏంటి కూడా తెలియదు. భయం అనేది వీళ్ళకి తెలియదు. పట్టుదలతో ఉంటారు. వీళ్ళు ఏది చేసినా కానీ అది సంచలనాత్మకంగా ఉంటుంది. వీళ్ళు తొందరగా ఏంటంటే ఎవరి మాట వినరు, వాళ్ళకి నచ్చిందే చేస్తారు. స్థిరమైన మనస్తత్వం అనేది వీళ్ళకి ఎప్పుడూ ఉండదన్నమాట. అప్పటికప్పటికి పరిస్థితిని బట్టి మార్చుకుంటూ ఉంటారు నిర్ణయాలని. ఈ రోజున ఈ టైంలో ఇక్కడ ఇలా ఉండాలని అనుకుంటాడు మనిషి, ఆ టైంకి అక్కడ పరిస్థితిని బట్టి ఇంకో రకంగా మారిపోతాడు. అంటే ఈ చంద్రుడు లగ్న సంబంధం ఏర్పడ్డప్పుడు లగ్నంలో ఉన్న లగ్నాధిపతితో కలిసిన, లగ్నాన్ని చూస్తున్నా, లగ్నాధిపతి చంద్రుడు ఒకరినొకరు చూసుకుంటున్నా, ఇలాంటి సందర్భాల్లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి తెగువ సాహసం ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి వీళ్ళు ప్రమాదాలు కూడా పడుతుంటారు, మళ్ళీ బయటపడతారు. ఇబ్బందులు వస్తుంటాయి వీళ్ళకి, బయటికి వస్తుంటారు. అంటే వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఎక్సెసివ్గా ఉంటాయి అన్నమాట. ఇట్లాంటి చంద్రుడు ఎవరికైనా జాతకాల్లో ఏ లగ్నంలో పుట్టినా లగ్నంలో చంద్రుడు ఉంటే చాలు. లేదు మీ లగ్నాధిపతి చంద్రుడు కలిసినా వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటున్నా, లేదు మీరు కర్కట లగ్నంలో పుట్టారు, కర్కటంలో చంద్రుడు ఉన్నాడు లగ్నంలో వాళ్ళు కానీ, లేదంటే ఆ లగ్నాన్ని చంద్రుడు చూసినా కానీ ఆకాశం వీరికి మీద పడుతుందని కూడా భయపడరు వీళ్ళు. ఎందుకంటే చంద్రుడు మనోబలానికి కారకుడు, మానసిక శక్తిని ఇచ్చేది చంద్రుడు అండి. నవగ్రహాల్లో ఏ గ్రహం ఇవ్వదు. గురువు ఇవ్వడు, శుక్రుడు ఇవ్వడు, రవి ఇవ్వడు, ఎవరు ఇవ్వరు. మనం బాగా ధైర్యంగా ఉండాలి, మన కెపాసిటీ ఆఫ్ థింకింగ్ బాగా బలంగా ఉండాలి, మనం ఎవరికి భయపడకూడదు. కుజుడు కూడా కాదండి ఇక్కడ, చంద్రుడే వస్తాడు. ఇలాంటి చంద్రుడు మీకు ఇట్లా ఈ విధానంలో ఉంటే కనుక కొన్ని సందర్భాల్లో ఏంటంటే దీన్ని ఇలా కూడా తీసుకోవచ్చు మనం. అంటే దాన్ని మనం పూర్తిగా తీసుకోవచ్చు అంటే తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, కానీ తీసుకోవచ్చు. లగ్నకారకుడైన రవితో కలిసినప్పుడు అమావాస్య ఏర్పడుతుంది చంద్రుడికి. అమావాస్య రోజుల్లో పుట్టిన వాళ్ళు అమావాస్య ముందు రోజు కానీ, అమావాస్య రోజు, అమావాస్య తెల్లారి పుట్టిన వాళ్ళకి ఇలాగే ఉంటుంది. వీళ్ళకి ఫియర్ ఉండదు అన్నమాట, భయం ఉండదు. వీళ్ళు భయపడ్డారు అంటే మనం భయపడ్డట్టే, ఇక వాళ్ళకి భయం ఉండదు. ఇట్లాగా లగ్నకారకుడితో కలిసి ఉన్నా కూడా ఇది వర్తిస్తుంది అన్నమాట. ఇంకా కొన్ని సందర్భాల్లో చెప్పాల్సి వస్తే ఇంకో గ్రహం ఉంది, అది ఇంకా అత్యంత శక్తివంతమైంది లగ్నంలో, అది కేతు. కేతు లగ్నంలో ఉన్నా, కేతుకి లగ్నాధిపతి సంబంధాలు ఉన్నా, ఇట్లాగే మూనుగులాగానే కేతువు లగ్నాధిపతి కలిసి ఉన్నా, లేదా లగ్నాధిపతి కేతువు ఒకరికొకరు 7 1 7 స్థానాల్లో ఉన్నా ఆపోజిట్గా కేతువుకి దృష్టి లేదు ఇక్కడ, మళ్ళీ అది తీసుకోవద్దు మీరు. కేతువుకి ఆపోజిట్లో లగ్నాధిపతి ఉంటే చాలు. చంద్రకేతులు కలిసినా అంతే, ఎవరైనా సరే లగ్నాధిపతి ఎవరైతే అవుతారో మీ లగ్నాధిపతితో కేతువు కలిసినా, లేదు లగ్నంలో మీకు కేతు ఉన్నా, లేదు మీ లగ్నాధిపతి కేతు ఒకరికొకరు 1 7 స్థానాల్లో ఉన్నా, మీ లగ్నాధిపతిను కేతువు కలిసి ఎక్కడైనా ఉన్నా సంబంధం ఏర్పడాలన్నమాట. ఇలాంటి సందర్భాల్లో కూడా ఏంటంటే ఈ కేతువు కూడా ఈ చంద్రుడు ఇచ్చినట్టుగా ఫలితాలు ఇస్తాడు. జాతకుడికి ఇంకా శక్తి ఎక్కువ ఇస్తాడు అన్నమాట కేతు సంబంధాలు ఏర్పడితే.
వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి ఒకసారి. కాబట్టి ఎవరైనా సరే మీ స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, మీ ఇంట్లో కానీ ఇట్లాగా ఉన్నప్పుడు వాళ్ళ అభిప్రాయాలకి కొంత విలువ ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళు మంచిగానే ఉంటారు అందరితో, వీళ్ళు చెప్పేది కూడా బాగానే ఉంటుంది. వీళ్ళు యాక్షన్లోకి వస్తే మాత్రం వాళ్ళు మనం ఆపడం కష్టం అవుతుందండి. ఎందుకంటే వీళ్ళు ఎవరి మాట వినరు ఇంకా. కాబట్టి ఇలాంటి జాతకాలు కనుక ఉంటే మీరు కూడా ఎవరికైతే యోగాలు ఉన్నాయో ఇది చెప్పింది కొంచెం మీరు నిర్ణయాలు తీసుకోవడంలో ఆచితూచి అడుగు వేయాలి, లేకపోతే మీరు ఇబ్బందులు పడతారు. ఈ విధంగా ఏంటంటే అసలు లగ్నంలోనే కేతు ఉండి అక్కడ చంద్రుడు ఉండి ఇంకా పవర్ఫుల్ అది. తొందరగా ఏంటంటే ఇప్పుడు చూడండి, సహజంగా మనం విషయం చెప్పుకున్నాం ఒకప్పుడు, కేతు నక్షత్రంలో చంద్రుడు ఉంటేనే వీళ్ళు అసలు ఎవరి మాట వినరు. వాళ్ళు మాటలు చెప్తూ ఉంటాము, పని చేసేస్తూ ఉంటారు. అటువంటి నైపుణ్యం ఉంటుంది వీళ్ళకి. సో ఇట్లాంటి విధానంలో ఏంటంటే కేతువు జన్మ నక్షత్రమైనటువంటి కేతు నక్షత్రంలో పుట్టినా కూడా చాలా వరకు దీన్ని ఇలా ఎలా కనెక్ట్ చేసుకోవచ్చు దీన్ని అంటే, ఇప్పుడు బాగా చెప్పుకున్నాం టాపిక్ ఇది. ఈ చంద్రుడు కేతు యొక్క నక్షత్రాల్లో లగ్నాధిపతి ఉన్నా కూడా, మీ లగ్నాధిపతి కేతు స్టార్లో ఉన్నా, చంద్రుడు స్టార్లో ఉన్నా, లేదు మీ చంద్రుడు కేతు స్టార్స్లో ఉన్నా కూడా ఇది కూడా వర్తిస్తుంది అన్నమాట. చంద్రుడు కేతు స్టార్స్లో ఉన్నా అంటే ఏంటి, చంద్రుడు కేతువుకి ఇద్దరి మధ్య సంబంధాలు కూడా దీన్ని పరిగణలో తీసుకుంటాం. మూన్ అండ్ కేతు కంబైన్ అయి ఉన్నా, లగ్నాధిపతి కాకపోయినా కూడా, లేదు మీ లగ్నాధిపతి వీళ్ళ స్టార్స్లో ఉన్నా, లగ్నాధిపతి వీళ్ళతో కలిసి ఉన్నా, ఇది కూడా వర్తిస్తుంది అన్నమాట. సంబంధం ఏర్పడాలి వాళ్ళకి వీళ్ళకి మధ్య. ఇట్లాగా కేతువు చంద్రుడు యొక్క ప్రభావం జాతకాల మీద ఉన్నప్పుడు వీళ్ళని కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే మాట వినరు. మీరు పిల్లల్ని పెంచేటప్పుడు ఇలాంటి యోగం మీ పిల్లలకు ఉంటే వీళ్ళంతవరకు వాళ్ళని గదమాకండి, కోపడద్దు, వాళ్ళకన్నీ చెప్పి చేయించండి, అప్పుడు చేస్తారు, మాట వింటారు వీళ్ళు. వీళ్ళకి మనం చెప్పే విధానం చెప్పాలి. సో ఇట్లాంటి జాతకాలు ఇవి భూమి మీద చాలామంది పుడతారు. వీళ్ళు వాళ్ళ జీవనకాలంలో ఏ స్థాయికైనా ఎదుగుతారు అన్నమాట, ఎంత గొప్పవాళ్ళైనా అవుతారు. సో ఈ విధంగా మీకు ఎవరికైనా ఉంటే కనుక చంద్రుడికి కేతువుకి లగ్నాధిపతి సంబంధాలు, లగ్నాధిపతి లగ్నంతో సంబంధాలు అంతవరకే. ఇక్కడ మన రాశి పరివర్తనలు, నక్షత్ర పరివర్తనలు, సెక్స్టైల్ ట్రైన్ హాస్పిటల్ తీసుకోవద్దు. ఇలా మీకుంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. శుభం భూయాత్.